అక్కడ సోము వీర్రాజు గారు అయితే నగ్గించుకోగలిగారు అనేది కూడా. అంటే సోము వీర్రాజు గారిది ఇంకా అక్కడ బలం కనిపిస్తోందా? అది ఈమెకి ఏమన్నా నచ్చట్లేదా?
ఇప్పుడు ఆయన మీదకి ఆవిడని రెచ్చగొడుతున్నట్టుంది, అంతకు మించి ఏం లేదు.
ఉమ్,
ఇప్పుడు మొన్న అభ్యర్థులు పంపించిందండి పేర్లు, ఆవిడ పంపించిన వాళ్ళందరికీ ఇచ్చారు టికెట్లు.
ఉమ్, ఉమ్,
అలా ఇస్తే అది నియంతృత్వం అవుతుంది కదా.
ఉమ్, అవును. ఉమ్,
భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం నాలుగైదు రకాల సోర్సెస్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఆయన ఎవరు, మధుకర్ గారిది ఉంటుంది ఒక లిస్టు, ఈయంది ఉంటుంది, ఆ తర్వాత నలుగురు ఐదుగురు ఉన్నారు కదా పార్టీ తరపున, జాతీయ నాయకు జాతీయ ఇన్ఛార్జ్ ఒక ఆయన ఉన్నారు, ఆయన నుంచి ఒక లిస్ట్ తీసుకుంటారు.
అవును అవును. ఉమ్, ఉమ్,
అట్లాగే సోము వీర్రాజు నుంచి ఒక లిస్ట్ తీసుకుంటారు, మాజీ అధ్యక్షుడు కాబట్టి.
ఉమ్, అవును.
వీటిట్లలో వాళ్ళు ఫైనల్ చేసుకుంటారు అక్కడ వాళ్ళ వాళ్ళ పనితీరు వీటిని బేస్ చేసుకుని అది వీళ్ళకి చెప్తారు.
అదే. ఆ, ఉమ్, ఉమ్, అవును.
సింపుల్గా జరిగేది అది.
ఉమ్,
ఇందులో ఏదో బ్రహ్మాండం బదలైపోయి ఆవిడికి ఇది అలే అందరూ ఆవిడ చెప్పిన మనుషులు ఇచ్చారనుకోండి, ఏమని చెప్తారు అప్పుడు? అమ్ముడు పోయింది పార్టీ, ఇదే ఆవిడ ఆవిడకి ఇచ్చేసారు, ఆవిడ అమ్మి పడేసింది అందరికంటారు.
ఉమ్, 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 ఉమ్,
క్రిందటిసారి ఏమన్నారు, ఎమ్మెల్యే సీట్లు అమ్ముకుంది, ఎంపీ సీట్లు అమ్ముకుందని ప్రచారం చేశారు అప్పుడు.
అవును. ఉమ్,
అట్లాగే ఇప్పుడు ఇచ్చేస్తే అందరికీ అమ్ముకుందని చెప్తారు.
ఉమ్.
ఇచ్చినా ప్రాబ్లమే, ఇవ్వకపోయినా ప్రాబ్లమేనా పాపం
అంటే అధ్యక్షురాలు హోదాలో ఉన్నారు కాబట్టి ఆమె తెచ్చుకుంటే తెచ్చుకున్నది అనుకుంటారు.
ఆవిడ. అది అది కాదు, అందరి కాదు కదా, కొన్ని మూడు చాలామంది ఆమె చెప్పిన పేర్లే వచ్చినాయి, వేరే వాళ్ళు చెప్పిన పేర్లు కూడా వచ్చినాయి.
లేదంటే ఇప్పుడు ఉమ్, ఉమ్, అదే. అవును. ఉమ్, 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 అవును.
తప్పేముంది అందులో? వాళ్ళు కార్యకర్త కాకుండా బయట నుంచి తెచ్చి ఏ తెలుగుదేశం ఉన్న తెచ్చి పెట్టుంటే, ఇప్పుడు అదేది మీ నియోజకవర్గం మీ పక్కన ఉంది కదా, ఆయన పేరేంది, అనపర్తి.
ఉమ్, రా- అనపర్తి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
అనపర్తి లాగా చివరికి సొంత నాయకుడిని పక్కన పెట్టేసి తెలుగుదేశం వాళ్ళని తెచ్చి బీజేపీకి అండవా వేసినట్టయితే కనుక.
ఉమ్.